Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram Ram Ram, Hare Rama Hare Rama Rama Rama
Rama Rama Hare Hare, Hare Rama Hare Rama.
చేస్తున్నాము అట్లా అందరికీ కూడా విశ్వం అంతా ప్రతి దేశంలో ఆయన వెళ్ళి
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare
Radhe
Radhe Radhe
Govinda Govinda Radhe
Govinda Govinda Radhe. Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna Hare Rama Hare Rama
Rama Rama Hare Hare.
Hare Krishna Hare Krishna Krishna Rama Hare Hare.
Hare Krishna Hare Krishna
Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Ram Ram Hare Hare. Hare Krishna Hare Krishna Krishna Hare Hare. Gurudev Prabhupada
Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna Krishna Raghupati Raghava Raja Ram.
Raja.
Gopal Gopal.
Gopal Gopal.
అప్రోచ్ అయ్యాము. International Society for Krishna Conscious మేము అప్రోచ్ అయ్యాము. అండ్ వాళ్ళ ఆధ్వర్యంలో జరిగితే బాగుంటుందనే ఒక సంకల్పం చేసినాము. అదే ప్రాసెస్లో ఇవాళ మేము ఆల్రెడీ కనెక్టెడ్ టు ఇస్కాన్, నా సహచరులు, భక్త బృందం అందరం ఇక్కడికి వచ్చాము. ఆ బలంకి ఇంకా బలం కృష్ణ దీవెన ఉంటుందని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టినాము. లోకల్ లైట్స్ కూడా ఇక్కడ 3-4 విలేజెస్ వాళ్ళని ఇన్వైట్ చేయడం జరిగింది. అదే కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఈ రోజున ఇది జరుపుతాము. ఇక ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు జరుపుతూ అనేక మంది లోకల్ వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలనే ఒక సత్సంకల్పం ఉద్దేశంతో ఇక్కడ ఒక గోశాల and Society for Krishna Conscious temple, అదేవిధంగా ఒక వృద్ధాశ్రమం అండ్ ఒక skill centre. Like ఇక్కడ రూరల్ ఎంపవర్మెంట్ రిక్వైర్మెంట్ చాలా ఉంది ఇక్కడ. లైక్ ఇల్లిటరసీ కావచ్చు, లేకపోతే అవేర్నెస్ లేకపోవడము వివిధ అంశాలపైన, అవన్నీ అవేర్నెస్ వాళ్ళని ఎన్లైటన్మెంట్ చేస్తూ ఎంతో కొంత మనకు తోచిన సహాయం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. లోకల్ వాళ్ళ సహకారాలు, ఇక్కడ చుట్టుపక్కల విలేజెస్, మండలము సంబంధించిన వాళ్ళ సహాయ సహకారాలు ఉంటే ఇంకా దాన్ని త్వరగా ముందుకు తీసుకుపోయే అవకాశం ఉంటుందని భావిస్తున్నాము. అది
ఈ ఈ ఈ ఈ తోట శ్రీనివాస్ గారిది. ఈయన ఉద్దేశం ఏంటంటే దీనిని మంచి ఆధ్యాత్మిక కేంద్రంగా అభివృద్ధి చేయాలని, ఇక్కడ గ్రామస్తులందరికీ ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని, హరే కృష్ణ అందరినీ భక్తి భావంతో అందరినీ తీసుకురావాలని ఉద్దేశంతో ఈరోజు మొట్టమొదటిసారిగా మొదలుపెట్టామన్నమాట. ప్రతి ఒక్కరిని భగవంతుని కనెక్ట్ చేయాలని, మనకి భగవంతునికి ఉన్న సంబంధాన్ని మనం మర్చిపోయాం. దీన్ని ఏ విధంగా మళ్ళీ పునరుద్ధరించవచ్చు అంటే కృష్ణ చైతన్యం ద్వారా మనకి భగవంతునికి ఉన్న రిలేషన్షిప్ని మనం ఈ కృష్ణ చైతన్యం ద్వారా తిరిగి నెలకొల్పవచ్చు అనమాట. సో ఆ విధంగా గ్రామస్తులందరినీ ఈరోజు మొట్టమొదటిగా ఆహ్వానించాం. ఈ విధంగా ఈయన ప్రతి నెలలో కూడా భగవంతుని ఈ కార్యక్రమం చేద్దామని మెల్లిమెల్లిగా దీన్ని ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా, తర్వాత ఒక వృద్ధాశ్రమంగా చేయాలని సంకల్పించారు. సో దాన్ని ఈవేళ మనం శ్రీకారం చుట్టాం. దీన్ని ఈ విధంగా ప్రతి నెల కూడా గ్రామస్తులందరినీ పిలిచి భక్తి భావంతో వాళ్ళని కనెక్ట్ చేయాలని, వాళ్ళకి హరే కృష్ణ మహామంత్రాన్ని ఇచ్చి వాళ్ళని కూడా భక్తి భావంతో నెలకొల్పాలని, ఇక్కడ ఒక మంచి ఆధ్యాత్మిక కేంద్రం, ఒక మంచి వృద్ధాశ్రమం నెలకొల్పి అందరినీ భక్తి భావంతో తీసుకురావాలని ఆయన మంచి ఉద్దేశంతో ఇక్కడ తలపెట్టారు. దీన్ని బాగా విజయవంతం అవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటూ మనం ఇక్కడితో ముగిద్దాం. దీన్ని బాగా సక్సెస్ కావాలని, సో ఈ విధంగా గ్రామస్తులందరూ కూడా సహకరించి వాళ్ళు కూడా కనెక్ట్ అవ్వాలని, భగవంతునికి వాళ్ళకి కూడా కనెక్ట్ అవ్వాలని కోరుకుంటూ ఇది ఇంకా అభివృద్ధి చెందాలని మనం కోరుకుంటాం.
నవీపేట మండలంలో మొట్టమొదటిసారిగా ఈ యొక్క హరే కృష్ణ హరే రామ అనే భగవంతుని ఆశయాలకు మానవులందరినీ ఒకచాట జమ చేసి ఈ యొక్క భగవద్గీతని, తర్వాత దేవుని యొక్క ఆత్మీయతను అందరూ పంచుకొని ఒక చోట ఉండే ఉద్దేశంతో ఈ యొక్క శ్రీనివాసరావు, ఈయనది స్వగ్రామం హనుమాన్ ఫారం, వీరి తండ్రి గారు కొండపావులూరి వెంకటేశ్వరరావు గారు, వీరు ఈ యొక్క 10 ఎకరాల పొలం కూడా ఈ ఆధ్యాత్మిక కేంద్రానికి ఇవ్వటానికి ముందుకు వచ్చి ఇక్కడ అన్నీ కూడా వృద్ధాశ్రమము, గోశాల ఇవన్నీ కూడా డెవలప్ చేయడానికి ముందుకు రావటం మనందరికీ ఒక విధంగా చెప్పాలంటే నవీపేట మండలంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా చాలా ధన్యులము. ఆయన ఒక ఈ రోజుల్లో ఎన్నో కోట్ల రూపాయల ఆస్తులున్నా కానీ ఎవరు ఇటువంటి కార్యక్రమాలకు ముందుకు రాకపోవడం, ఇటువంటి వారు ఇంకా కొందరు మన సమాజంలో ఉన్నారంటే నిజంగా మనందరికీ కూడా అదృష్టంగా భావించి ఈ యొక్క కార్యక్రమాన్ని మనందరం కలిసి విజయవంతం చేద్దామని, విజయవంతం కావాలని ఆ భగవంతుని మనసారా కోరుకుంటూ ఆయనకి మా మండలం తరఫున కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం.
Krishna Krishna Hare Hare, Hare Ram Hare Ram Ram Ram, Hare Rama Hare Rama Rama Rama
Rama Rama Hare Hare, Hare Rama Hare Rama.
చేస్తున్నాము అట్లా అందరికీ కూడా విశ్వం అంతా ప్రతి దేశంలో ఆయన వెళ్ళి
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare
Radhe
Radhe Radhe
Govinda Govinda Radhe
Govinda Govinda Radhe. Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna
Hare Rama Hare Rama
Rama Rama Hare Hare.
Hare Krishna Hare Krishna Krishna Rama Hare Hare.
Hare Krishna Hare Krishna
Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Ram Ram Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Gurudev Prabhupada
Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna Krishna Ram.
Raghupati Raghava Raja Ram.
Raghupati Raghava Raja.
Gopal Gopal Gopal
approach అయ్యాము. International Society for Krishna Conscious మేము అప్రోచ్ అయ్యాము. అండ్ వాళ్ళ ఆధ్వర్యంలో జరిగితే బాగుంటుందనే ఒక సంకల్పం చేసినాము. అదే ప్రాసెస్లో ఇవాళ మేము ఆల్రెడీ కనెక్టెడ్ టు ఇస్కాన్, నా సహచరులు, భక్త బృందం అందరం ఇక్కడికి వచ్చాము. ఆ బలంకి ఇంకా బలం కృష్ణ దీవెన ఉంటుందని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టినాము. లోకల్ లైట్స్ కూడా ఇక్కడ 3-4 విలేజెస్ వాళ్ళని ఇన్వైట్ చేయడం జరిగింది. అదే కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఈ రోజున ఇది జరుపుతాము. ఇక ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు జరుపుతూ అనేక మంది లోకల్ వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలనే ఒక సత్సంకల్పం ఉద్దేశంతో ఇక్కడ ఒక గోశాల and Society for Krishna Conscious temple, అదేవిధంగా ఒక వృద్ధాశ్రమం అండ్ ఒక స్కిల్ సెంటర్. లైక్ ఇక్కడ రూరల్ ఎంపవర్మెంట్ రిక్వైర్మెంట్ చాలా ఉంది ఇక్కడ. లైక్ ఇల్లటరసీ కావచ్చు, లేకపోతే అవేర్నెస్ లేకపోవడము వివిధ అంశాలపైన, అవన్నీ అవేర్నెస్ వాళ్ళని ఎన్లైటన్మెంట్ చేస్తూ ఎంతో కొంత మనకు తోచిన సహాయం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. లోకల్ వాళ్ళ సహకారాలు, ఇక్కడ చుట్టుపక్కల విలేజెస్, మండలము సంబంధించిన వాళ్ళ సహాయ సహకారాలు ఉంటే ఇంకా దాన్ని త్వరగా ముందుకు తీసుకుపోయే అవకాశం ఉంటుందని భావిస్తున్నాము. అది
ఈ ఈ ఈ ఈ తోట శ్రీనివాస్ గారిది. ఈయన ఉద్దేశం ఏంటంటే దీనిని మంచి ఆధ్యాత్మిక కేంద్రంగా అభివృద్ధి చేయాలని, ఇక్కడ గ్రామస్తులందరికీ ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని, హరే కృష్ణ అందరినీ భక్తి భావంతో అందరినీ తీసుకురావాలని ఉద్దేశంతో ఈరోజు మొట్టమొదటిసారిగా మొదలుపెట్టామన్నమాట. ప్రతి ఒక్కరిని భగవంతుని కనెక్ట్ చేయాలని, మనకి భగవంతునికి ఉన్న సంబంధాన్ని మనం మర్చిపోయాం. దీన్ని ఏ విధంగా మళ్ళీ పునరుద్ధరించవచ్చు అంటే కృష్ణ చైతన్యం ద్వారా మనకి భగవంతునికి ఉన్న రిలేషన్షిప్ని మనం ఈ కృష్ణ చైతన్యం ద్వారా తిరిగి నెలకొల్పవచ్చు అనమాట. సో ఆ విధంగా గ్రామస్తులందరినీ ఈరోజు మొట్టమొదటిగా ఆహ్వానించాం. ఈ విధంగా ఈయన ప్రతి నెలలో కూడా భగవంతుని ఈ కార్యక్రమం చేద్దామని మెల్లిమెల్లిగా దీన్ని ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా, తర్వాత ఒక వృద్ధాశ్రమంగా చేయాలని సంకల్పించారు. సో దాన్ని ఈవేళ మనం శ్రీకారం చుట్టాం. దీన్ని ఈ విధంగా ప్రతి నెల కూడా గ్రామస్తులందరినీ పిలిచి భక్తి భావంతో వాళ్ళని కనెక్ట్ చేయాలని, వాళ్ళకి హరే కృష్ణ మహామంత్రాన్ని ఇచ్చి వాళ్ళని కూడా భక్తి భావంతో నెలకొల్పాలని, ఇక్కడ ఒక మంచి ఆధ్యాత్మిక కేంద్రం, ఒక మంచి వృద్ధాశ్రమం నెలకొల్పి అందరినీ భక్తిభావంతో తీసుకురావాలని ఆయన మంచి ఉద్దేశంతో ఇక్కడ తలపెట్టారు. దీన్ని బాగా విజయవంతం అవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటూ మనం ఇక్కడితో ముగిద్దాం. దీన్ని బాగా సక్సెస్ కావాలని, సో ఈ విధంగా గ్రామస్తులందరూ కూడా సహకరించి వాళ్ళు కూడా కనెక్ట్ అవ్వాలని, భగవంతునికి వాళ్ళకి కూడా కనెక్ట్ అవ్వాలని కోరుకుంటూ ఇది ఇంకా అభివృద్ధి చెందాలని మనం కోరుకుంటాం.
నవీపేట మండలంలో మొట్టమొదటిసారిగా ఈ యొక్క హరే కృష్ణ హరే రామ అనే భగవంతుని ఆశయాలకు మానవులందరినీ ఒకచాట జమ చేసి ఈ యొక్క భగవద్గీతని, తర్వాత దేవుని యొక్క ఆత్మీయతను అందరూ పంచుకొని ఒకచోట ఉండే ఉద్దేశంతో ఈ యొక్క శ్రీనివాసరావు, ఈయనది స్వగ్రామం హనుమాన్ ఫారం, వీరి తండ్రి గారు కొండపావులూరి వెంకటేశ్వరరావు గారు, వీరు ఈ యొక్క 10 ఎకరాల పొలం కూడా ఈ ఆధ్యాత్మిక కేంద్రానికి ఇవ్వటానికి ముందుకు వచ్చి ఇక్కడ అన్నీ కూడా వృద్ధాశ్రమము, గోశాల ఇవన్నీ కూడా డెవలప్ చేయడానికి ముందుకు రావటం మనందరికీ ఒక విధంగా చెప్పాలంటే నవీపేట మండలంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా చాలా ధన్యులము. ఆయన ఒక ఈ రోజుల్లో ఎన్నో కోట్ల రూపాయల ఆస్తులున్నా కానీ ఎవరు ఇటువంటి కార్యక్రమాలకు ముందుకు రాకపోవడం, ఇటువంటి వారు ఇంకా కొందరు మన సమాజంలో ఉన్నారంటే నిజంగా మనందరికీ కూడా అదృష్టంగా భావించి ఈ యొక్క కార్యక్రమాన్ని మనందరం కలిసి విజయవంతం చేద్దామని, విజయవంతం కావాలని ఆ భగవంతుని మనసారా కోరుకుంటూ ఆయనకి మా మండలం తరఫున కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం.
గృహే తాకో వనే తాకో సదా హరి బోలే డాకో అంటే ఇది బెంగాల్లో ఉందన్నమాట రాసింది, ఇది వెస్ట్ బెంగాల్. గృహే తాకో వానే తాకో సదా హరి బోలే దాకో అంటే అర్థం ఏంటనంటే, అయినా మనం గృహంలో ఉన్నా, ఇంట్లో ఉన్నా, ఇంకెక్కడున్నా కూడా హరి హరి కృష్ణ కృష్ణ రామ రామ అంటూ కీర్తిస్తూ మనం ఉండొచ్చంట. సో ఆ విధంగా ఈ కలియుగంలో మనకిచ్చినటువంటి యొక్క యుగ ధర్మం ఏంటి అని అంటే కలౌధద్ హరికీర్తనం. జస్ట్ మనం హరి అని అంటే మనం చేసినటువంటి తెలుసో తెలియకో ఆ పాపాలని వాటికి ప్రతిరోజు మనం ప్రక్షాళన చేయాలంట. ఎలా అయితే మనం ప్రతిరోజు పని చేసి వచ్చినా చేయకపోయినా ప్రతినిత్యం స్నానం చేస్తాం. ఎందుకని? స్నానం చేస్తే శరీరం శుభ్రం అవుతుంది. అదేవిధంగా మన హృదయంలో ఉన్నటువంటి మనస వాచ కర్మణ ద్వారా ప్రతినిత్యం మనం చేస్తూనే ఉంటాం అన్నమాట. తెలిసైనా చేయొచ్చు, తెలియకుండానే చేయొచ్చు. ఆ చేసినటువంటి ఆ యొక్క తప్పులకి ఆ ప్రక్షాళన అనేది శుభ్రం ఏ విధంగా చేస్తామంటే, మనం బాహ్యంగా శరీరాన్ని అయితే నీటి ద్వారానో సబ్బు ద్వారానో ఇంకేదో విధంగా మనం శుభ్రపరుస్తాం, పద్ధతి ఉంది. మరి అంతరంగా ఏ విధంగా శుభ్రం చేయాలి అని అంటే భగవంతుడు చాలా ఈజీగా చాలా సింపుల్గా ఆయన అవన్నీ చేయలేం, కానీ ఎక్కడుంటే అక్కడ, చెట్టు దగ్గర, పొలంలో ఉన్నా, ఇంట్లో ఉన్నా, ఆఫీస్లో ఉన్నా, ప్రయాణం చేస్తూ ఉన్నా, ఏ పని చేస్తున్నా అని ఎవరైనా దీనికేమి వీళ్ళే అర్హులు, వీళ్ళే చేయగలరు, పెద్ద పెద్ద అర్హత ఉండాలి అని ఏం లేదనమాట. ఎవరైనా చేయొచ్చు, ప్రతి ఒక్కరు.
దీనికి ఏం చెప్తారంటే, ఈ హరినామం చేయడానికి మరి అర్హత ఏంటి అంటే ఏముండొచ్చు అర్హత? ఇప్పుడు అంటారు కదా, మేమైతే అంటే వైష్ణవులం కాదు, మేము బ్రాహ్మణులం కాదు, మేము ఇది కాదు అది కాదు అని చాలా అనుకుంటుంటాం మనం. అయ్యో మాకు అర్హత లేదండి, మేము చేయలేమండి, అని ఉచ్చరించలేము, ఇవన్నీ భగవద్గీత భాగవతం శ్లోకాలు చాలా కష్టం ఇవన్నీ అని అనిపిస్తుంది. మరి భగవంతుని నామం అందరూ చేయొచ్చని భగవంతుడు అంటున్నారు కలియుగంలో. ఎవరైనా చాంట్ అండ్ బీ హ్యాపీ, జపించండి, ఆనందంగా ఉండండి, జన్మను సార్థకం చేసుకోనండి. మరి అర్హత ఏంటి? ఏంటి అర్హత? భగవంతుని నామం చేయాలంటే శ్రద్ధ ఉండాలంతే. మనం చూడండి, ఏ పని చేయాలన్నా చేయాలనే కోరిక ఉంటే దాని వెనకాల మనం పరిగెత్తి అది సాధించేంత వరకు వెళ్తూనే ఉంటాం కదా, ఏ చేయాలన్నా కూడా, ఏది సాధించాలన్నా. అదేవిధంగా దీనికి కూడా కావాల్సింది కేవలం మనం చెల్లించాల్సిన మూల్యం ఏంటి అని అంటే, పే చేయాల్సింది కేవలం శ్రద్ధ. శ్రద్ధతో భగవంతుడు చెప్తున్నాడు, ఈ నామాన్ని ఎవరైనా ఫ్రీగా ఇస్తుంది, తీసుకోమన్నారు. కానీ కలియుగంలో ఒకటి ఏంటంటే మనకి ఏది ఫ్రీగా వచ్చినా మనం విలువ, నిజం, ఏది ఫ్రీగా వచ్చినా దానికి అంటే అంత విలువ అనమాట. సో భగవంతుడు అందుకే ఆయన ఫ్రీగానే ఇచ్చారనమాట, కానీ దానికి విలువ కూడా చెల్లించమంటున్నారు. ఏంటి అంటే ఈ విధంగా వచ్చి అందరితో కలిసి మనం చూడండి ఎంతో ఏర్పాట్లు చేసాం, సేవ చేసాం, అలా సేవా భావాన్ని మనం పెంపొందించుకుంటూ భగవంతుని నామాన్ని చేయాలన్నమాట. సో ఈ కలవుద హరికీర్తనం, మరి భగవంతుని నామాన్ని నేను ఏ విధంగా అయినా ఎలా అయినా కృష్ణ రామ నారాయణ అని గోవిందాన్ని కీర్తించవచ్చు కదండి. మరి కేవలం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని మాత్రం ఎందుకు జపించమంటున్నారు, చెప్తున్నారు, ప్రత్యేకంగా చెప్తున్నారు కదా మంత్రం మహామంత్రం అని. అంటే ఏంటంటే, సో ఈ మునులందరూ కలిసి చర్చించినప్పుడు ఆ సమస్త వేదాల యొక్క ఉపనిషత్తులు, పురాణాలు, మహాభారతం, రామాయణం అన్నిటినీ వాళ్ళు గాలిస్తే సులభమైనటువంటి ఉపాయం ఏమైనా ఉందా అని వాళ్ళు ఎంతో చర్చించారంట. ఎందుకంటే ఈ యొక్క మన యొక్క దురదృష్టవశాత్తు ఏంటంటే సమయం ఉండదు, ఓపిక ఉండదు, అంత ఇంట్రెస్ట్ ఉండదు. మనం చూడండి, ఎవరిని అడిగినా ఏమైనా అడిగామనుకోండి, లేదండి మేము బిజీగా ఉన్నామండి చేయలేమంటాం. 10 నిమిషాలే కదంటే లేదు బిజీ అంటాం. సో మరి ఇంత బిజీగా ఉన్న సమయంలో ఇలా ఉన్న మనం అందరూ అంటే బాధ్యతల్లో, మరి భగవంతుడు ఆ సులభంగా ఇచ్చినటువంటి మార్గం ఏంటంటే ఈ యొక్క హరే కృష్ణ మహామంత్రాన్ని, హరినామాన్ని ఎక్కడున్నా ఏ విధంగా ఏ సమయంలో ఉన్నా ఉచ్చరించచ్చు అనమాట. ఇతి షోడశకం నామ్న కలి కల్మష నాశనం నాథ పరతరూపాయ సర్వవేదేషు దృశ్యతే. అంటే ఈ యొక్క కలియుగంలో ఉన్నటువంటి ఆ కల్మషాన్ని మనం తొలగించాలి అని అంటే ఏం చేయాలనంటే ఇతి షోడశకం నామ్న, ఈ 16 పదాల హరే కృష్ణ మహామంత్రాన్ని మనం గనక ప్రతినిత్యం నామాన్ని మనం జపిస్తే ఇతి షోడశకం నామ్న కలి కల్మషనాశనం, ఈ కలియుగంలో ఉన్నటువంటి కల్మషం మనలో కానీ బయట కానీ అందరిలో ప్రతి చోట, నాథ పరతరూపాయ సర్వవేదేషు దృశ్యతే.
సో దీనికి అన్ని పురాణాలని, ఉపనిషత్తుని, అంటే మనకున్నటువంటి ధర్మశాస్త్రాలన్నింటినీ మనం మొత్తం చదివి చర్చించి చూస్తే ఏం ఉపాయం దొరకలేదు అంటే సింపుల్ గా కేవలం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే యొక్క 16 పదాల హరే కృష్ణ మహామంత్రాన్ని కేవలం మనం జపించడం ద్వారానే మనం ఉద్ధరింపబడతా ఉంటాం. అది ఎలా అండి, జస్ట్ కేవలం అట్లా అంటే అయిపోతుందా అంటే ఒక సింపుల్ చిన్న ఉదాహరణ. మనకి అనారోగ్యమైనప్పుడు మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం కదా, వైద్యుడి దగ్గరికి. మనకి ఏం తెలియదు, ఆ మెడిసిన్ ఏంటి, దాంట్లో ఏం వేశారు, ఎలా తయారు చేశారు, ఏం డ్రగ్స్ వేశారు, ఏం కాంబినేషన్లు తయారు చేశారు, ఎక్కడ తయారు చేశారో అవన్నీ మనకి ఏం తెలియదు. కానీ మనకి అనారోగ్యం వచ్చినప్పుడు వెళ్ళి సరెండర్ అయిపోతాం, రక్షించండి కాపాడండి అని ఏమైనా చేస్తాం, మీరు చెప్పింది వింటామని. అప్పుడు ఏముంది అక్కడ మనకి? కేవలం ఆ డాక్టర్ మీద నమ్మకం, ఫెయిత్ ఉందన్నమాట. ఆయన ఇచ్చిన మెడిసిన్ దాంట్లో ఏముందో మనకి ఏం తెలియదు, కానీ ఆయన చెప్తారు దీన్ని వేసుకుని తగ్గిపోతుంది, జస్ట్ నమ్మకం వేసుకుంటాం, తీసుకోగానే ఏమవుతుంది, తగ్గుతుంది. నిదానంగా తగ్గొచ్చు, అది వెంటనే తగ్గొచ్చు, కానీ మనకైతే తెలియదు అట్లా ఏముందో ఏమో డాక్టర్ తెలుసు. అదేవిధంగా ఈ యొక్క హరినామం కూడా, భగవంతుని యొక్క నామం అనేది, ఈ యొక్క నామ సంకీర్తన మనం కలిసి భక్తులందరూ కలిసి చేయడం వల్ల ఏమవుతుందనంటే మనకే కాదు, మన గ్రామంలో, మన కుటుంబంలో, సొసైటీలో, సంఘంలో అందరికీ కూడా లోక కళ్యాణం కోసం మనం చేయగలిగింది ఏంటంటే ఇలాగ కూర్చొని మనం ఆ ఇంట్లో కానీ ఈ విధంగా కానీ కుదిరినప్పుడల్లా ప్రతి వారానికి ఒకసారి మన గ్రామాల్లో ఎక్కడికక్కడ చిన్న గుళ్ళు ఉంటాయి, ఏదో ఒక గుడి, భజన మందిరాలు, అక్కడ కూర్చొని మనం తోసినట్టు తోసినట్టు సింపుల్గా ఈ యొక్క కీర్తనను అలా కూర్చొని మనకి మనమే ప్రారంభించాలన్నమాట, చేయాలి. ఇలా ఎప్పుడైతే హరినామ సంకీర్తన, భగవంతుని నామాన్ని యొక్క నామాన్ని ఉచ్చరించడం, ఈ యొక్క ధర్మనామ సంకీర్తన అయితే పెరుగుతుందో అప్పుడు భూమి యొక్క భారము, మనం చూసినటువంటి యొక్క కలతలు అనేవి నిదానం.